ఇక్కడికి వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సందర్భం బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ. అంటే బాబు అనే ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడినా అది మోసమే అనేది కోకొల్లల సాక్ష్యాలు ఉన్నాయి, కోకొల్లల నిదర్శనాలు ఉన్నాయి. చిన్నవాడైనా చాలామంది అనుకుంటారు రాజకీయంగా పెద్ద అనుభవం లేదు అని అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినప్పుడు. ఆయన ఎంత అనుభవశాలో, ప్రజల పక్షాన ఆయనకి ఎంత నిబద్ధత ఉందో, అది ఆయన పుట్టుకతోటే వచ్చినటువంటి గొప్ప అనుభవాలు, వారసత్వాలు. అలాంటి నాయకుడిని నోటి నుంచి ఏది మాట్లాడినా బాబు అది ఎప్పుడూ ప్రజలను వంశించి మోసం చేసే మాటే తప్ప అతని మాటలో ఒక్క యథార్థం కూడా ఉండదు అన్నటువంటి గొప్ప అనుభవాన్ని మేము చాలాసార్లు చాలా సందర్భాల్లో చూసాం, మన అందరం కూడా చూసాం. నాలుగు సార్లు, ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు జగన్ చంద్రబాబు నాయుడు. నాలుగు సార్లు అంటే మరొక నాలుగు సార్లు ఓడిపోయాడు. ఓడిపోయే ముందు చెప్పినటువంటి మాట, గెలిచిన తర్వాత చెప్పే మాటలో ఒక్కసారి ఈ టైటిల్ చూసిన తర్వాత మీరు కూడా ఆలోచించండి. ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ఓడిపోయినటువంటి మనిషిని ఎక్కడ చూడలేదు మన ఆంధ్రప్రదేశ్లో. వెంకటరావు గారిని చూసాం, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని చూసాం, చెన్నారెడ్డి గారిని చూసాం, రాజశేఖర రెడ్డి గారిని చూసాం. రెండో దఫా ముఖ్యమంత్రి అయినటువంటి మొదటిసారి గెలిచారు, మళ్ళీ రెండోసారి కూడా గెలిచినటువంటి నాయకులు చూసాం. చాలా మంది వారి యొక్క ఆయుష్ రీత్యా వారందరూ మరణించారు. ఈవేళ అలాంటి వాళ్ళని ఉదాహరణకు చెప్పుకుంటున్నామే కానీ కానీ ఈవేళ ఒక కొద్దిపాటి అనుభవంతో ఈ రాష్ట్ర ఈ రాష్ట్రం యొక్క పాలనా విధానాన్ని ఆ పరిపాలించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి ఆ ప్రగతి, ఆ అభివృద్ధి, ఆ సంక్షేమం భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఎప్పుడూ ప్రవేశపెట్టలేనటువంటి గొప్ప పాలన అందించాడు. అయితే అవతల వాళ్ళు చంద్రబాబు నాయుడు ఆ పార్టీ వాళ్ళందరూ ఈయన చేసినటువంటి అభివృద్ధిని ఎక్కడ చెప్పనివ్వకుండా చేసినటువంటి సంక్షేమ ఫలాలు ఆ అనుభవించే ప్రజల దగ్గరికి నిరంతరం ఏదో గొడవ, ఏదో గొడవ, ఏదో అబద్ధం మారు మోగిపోయింది. ఐదు సంవత్సరాలు ఆయనేమో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కూడా గోల గోల గోల, ఎక్కడికక్కడే ఒక అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ చివరికి వీళ్ళందరూ భారతదేశంలోనే కాదు, భారతదేశాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళంటుంది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, ఒరిస్సాలో ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వం ప్రజలు ఓడించలేదు, ఈవీఎంలో ఎలక్షన్ కమిషన్ ఓడించింది అంటున్నారు. ఎవరంటున్నారు ఈ మాట? ఈ భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ వారసత్వం కలిగినటువంటి రాహుల్ గాంధీ గారు చెప్తున్నాడు ఆ మాట, మనం అంటలేదు. సరే, ఏదో ఓడిపోయాం, ఏదో వేవ్ వచ్చింది వేవ్ వచ్చింది అంటున్నాం మనం, కానీ ఇది వేవ్ కాదు అని అనేక అనేక సందర్భాల్లో శోధించి ఎంక్వైరీ చేసి ఈ గతంలో జరిగినటువంటి ఆ ఎన్నిక గురించి, ఆ ఎన్నిక విధానాల గురించి ఇవాళ బాహాటంగా మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాట కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాం. అంచేత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడాడు, ఎంతైనా పోరాడాడు. మన ఆంధ్రప్రదేశ్లోనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారని ఆయన నాడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండు తన ఓటమికి గల కారణాలు స్పష్టంగా చూపిస్తూ ఆయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. నిర్ధారణ అయ్యింది, నిజమే మీ ఓటమి ఇది వ్యవస్థల్ని లేదా కొంతమంది అధికారం కలిగినటువంటి నాయకుల యొక్క కాంబినేషన్తో మీ ఎన్నిక అన్యాయం జరిగింది అని చెప్పేసి నిర్ధారించారు. ఇలాంటి ఎన్నెన్నో అనుభవాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నింటినీ రాష్ట్ర ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత నాది, మీ అందరిదే అన్నటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు మాట్లాడే ప్రతి మాట మోసమే అన్నటువంటి ఒక హెడ్లైన్తో ఇవాళ మనందరం ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. మీ దగ్గరికి ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చాను. ఇది ఒక గొప్ప గ్రామం, సఖినేటిపల్లి లంక అన్నటువంటి ఈ గ్రామం. ఇది ఒక చారిత్రాత్మకంగా బంగాళాఖాతానికి అతి చేరువలోని జస్ట్ ఒక కిలో కిలోమీటర్ కదా, అర అర కిలోమీటర్ దూరంలో ఒక గొప్ప గోదావరి ఒక పాయ, ఒక నది, ఉపనది, ఇలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి మన అందరం తరతరాలుగా అనేక అనేక అష్టకష్టాలు పడుతూ.